స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. డిసెంబర్ 1 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించిన తర్వాతే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ ఉత్సవాలలో ప్రభుత్వ కొత్త విధానాలు, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించడంపై దృష్టి సారిస్తారు. ఈ నిర్ణయం కారణంగా స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్ చివరి వారం లేదా జనవరి ప్రారంభంలో జరిగే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లు, ఇద్దరు పిల్లల నియంత్రణ విధానం రద్దు వంటి సంస్కరణలు ఇటీవల తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం వెలువడింది. దీనికి సంబంధించిన ఎన్నికల కమిషన్ తో సమన్వయం చేసుకుని ప్రభుత్వం ఖరారు చేస్తుంది. గతంలో స్థానిక సంస్థల్లో అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల విధానం రద్దు చేయడంతో ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు కూడా ఎన్నికల్లో పోటీ చేసేందుకు వీలు కలుగుతుంది. అంతేకాక బీసీ రిజర్వేషన్ల సంఖ్యను కూడా పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఈ సంస్కరణలు ప్రజాపాలన విజయోత్సవాలు పూర్తయిన తర్వాతే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ప్రజా కేంద్రీకృత విధానాన్ని, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న విషయాన్ని సూచిస్తున్నాయి. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా Janavani TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.